ఆసియా కప్లో హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతున్న టీమిండియా ఈరోజు యూఏఈతో తొలి మ్యాచ్ ఆడనుంది. సూర్యకుమార్ నేతృత్వంలోని టీమిండియా అటు బ్యాటింగ్, ఇటు బౌలింగ్లో పటిష్టంగా ఉంది. ఆసియా కప్లో చక్కని బోనీ కొట్టడంపై దృష్టి పెట్టింది. దీనిపై మరిన్ని వివరాలు.
దుబాయ్ అబుదాబి వేదికగా Asia cup T twenty cricket సమరం ప్రారంభమైంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్, పాకిస్తాన్ జట్లు తలపడుతుండటంతో ఆసియా కప్ ఉత్కంఠ రేపుతోంది. భారత్, పాకిస్తాన్ దిగ్గజ జట్లతో పాటు Sri Lanka, Bangladesh, Afghanistan, Hong Kong, Oman, U A E జట్లు బరిలోకి దిగాయి. ఎనిమిది జట్లను రెండు గ్రూపులుగా తలబడుతున్నాయి. దాయాది జట్లు భారత్, పాకిస్తాన్తో పాటు ఒమన్, యూఏఈ జట్లు గ్రూప్ ఏలో ఉండగా గ్రూప్ బిలో ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్, బంగ్లాదేశ్, శ్రీలంక జట్లు పోటీ పడుతున్నాయి. గ్రూప్ స్టేజ్లో ప్రతి జట్టు మూడేసి మ్యాచ్లు ఆడతాయి. Tourney of the match September పద్నాలుగున జరగనుంది. భారత్, పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. గ్రూప్లో తొలి రెండు స్థానాల్లో నిలిచే జట్లు సూపర్ ఫోర్ స్టేజ్కు చేరుకుంటాయి. Super four stage round robin league పద్ధతిలో జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగే ఫైనల్ సమరానికి దుబాయ్ వేదిక కానుంది. ఆసియా దేశాల మధ్య క్రికెట్ పట్ల ఉన్న అభిరుచికి, పోటీతత్వానికి ఈ టోర్నీ ప్రతీక. ఆసియా దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలను పెంపొందించడానికి ఒక వేదికగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన ఈ ప్రతిష్టాత్మక టోర్నమెంట్ను ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమర్థవంతంగా నిర్వహిస్తోంది. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే ఆసియా కప్ ఆసియా ఖండంలో క్రికెట్ స్థాయిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తోంది. రెండు వేల పద్నాలుగు వరకు వన్డే ఫార్మాట్లో జరిగిన ఆసియా కప్లో రెండు వేల పదహారు నుంచి టీ ట్వంటీ ఫార్మేట్ ప్రవేశపెట్టారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి వన్డే ఫార్మాట్, మరోసారి టీ ట్వంటీ ఫార్మేట్లో ఆసియా కప్ నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు ఆసియా కప్ను ఆసియా అగ్రశ్రేణి జట్లకే సొంతమైంది. అత్యధికంగా భారత జట్టు ఎనిమిది సార్లు నెగ్గింది. శ్రీలంక ఆరు సార్లు ఆసియా కప్ అందుకోగా పాకిస్తాన్ రెండు సార్లకే పరిమితమైంది. రెండు వేల పదహారు T twenty Asia cup Bharat నెగ్గగా రెండు వేల ఇరవై రెండు T twenty Asia cup Sri Lanka గెలుపొందింది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో శ్రీలంక ఈసారి బరిలోకి దిగింది. ఆసియా కప్లో ఈసారి టీమిండియా హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగింది. సూర్యకుమార్ కెప్టెన్సీలోని టీమిండియా అన్ని విభాగాల్లో బలంగా ఉంది. ఇంగ్లాండ్ గడ్డపై సత్తా చాటిన టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్ సూర్యకుమార్కు డిప్యూటీగా వ్యవహరిస్తున్నారు. అభిషేక్ వర్మతో కలిసి శుభ్మన్ గిల్ భారత ఇన్నింగ్స్ ను ఆరంభిస్తాడు. ఆ తర్వాత వచ్చే సూర్యకుమార్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్తో బ్యాటింగ్ ఆర్డర్ పటిష్టంగా ఉంది. జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ కొత్త బంతిని పంచుకోనున్నారు. స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి పేస్ అటాక్కు తోడుగా నిలవనున్నారు. కొత్త జోష్తో బరిలోకి దిగుతున్న టీమిండియా ఆసియా కప్తో స్వదేశానికి తిరిగి రావాలని ఉవ్విళ్లూరుతోంది. Bureau report, Doordarshan news.